Banjara అంటే మనందరికీ తెలుసు, అడవి ప్రాంతాలలో ఉండేటటువంటి వారు, మైదాన ప్రాంతాలకు దూరంగా ఉండేటటువంటి వాళ్ళు. కానీ Banjara అంటే అది ఒక శ్రమను జయించినటువంటి సౌందర్యం అనుకోవచ్చు. Banjara నృత్యం అనేటటువంటిది కేవలం ఒక కళారూపం కాదు, అది ఒక జాతి జీవన శైలికి దర్పణం పట్టేటటువంటిది. అడవిలో ఆకుపచ్చని చెట్ల మధ్య ఆకాశం కింద స్వేచ్ఛగా బతికే సంచార జాతుల హృదయ స్పందన Banjara నృత్యం. ఇంద్రధనస్సుల రంగులు కలిగినటువంటి వస్త్రధారణ, Banjara మహిళల వస్త్రధారణ అద్భుతంగా ఉంటుంది. వారు ధరించేటటువంటి పేటియా, కాంచ్లి అంటే లంగా, దానికి కుట్టినటువంటి రవిక మీద వెలిసేటటువంటి వేలాది అద్దాల ముక్కలు సూర్యకిరణాలను ప్రతిబింబిస్తూ ఉంటాయి. దాని భావం ఏంటంటే ఆ అద్దాలు చీకటిని తరిమిగొట్టి వెలుగుని ఆహ్వానించటానికి ఒక సింబాలిక్గా వాళ్ళు భావిస్తూ ఉంటారు. వారు వాడేటటువంటి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు ప్రకృతితో వాళ్లకున్నటువంటి అనుబంధాన్ని మనకు తెలియజేస్తాయి. తరువాత గాజుల సవ్వడి, వెండి మువ్వల సవ్వడి, చేతుల నిండా ధరించేటటువంటి ఏనుగు దంతపు, సరే ప్రస్తుతం ప్లాస్టిక్ లేదా ఇతర పదార్థాలతో చేసిన తెల్లటి గాజులు, కాళ్లకు ఉండే వెండి కడియాలు తొడుక్కుని నాట్యం చేస్తున్నప్పుడు అది ఒక విలక్షణమైనటువంటి సంగీతాన్ని పుట్టిస్తూ ఉంటుంది. విశేషం ఏమిటంటే బయటి వాయిద్యాల కంటే వాళ్ళ ఆభరణాల నుండి వచ్చేటటువంటి ఝుమ్ ఝుమ్ అనేటటువంటి ఆ శబ్దం ఆ నృత్యానికి ప్రాణం పోస్తోంది. అది వాళ్ళ గుండె చప్పుడుకి లయను తోడు చేస్తూ ఉంటుంది. ఇక.